యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే, నా పేరు డాక్టర్ ఆలేటాటం ఆలేటాటం వరల ఆర్టీవీ వార్తా విశేషాలు. అనుదినం అనుదినం జనస్వరం జనస్వరం అంటూ నవ తెలంగాణ నవ తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రికని ఈరోజు ఆ పత్రికలున్న గొప్ప గొప్ప వ్యాసాలు ఏంటో వాటిని చదువుదాం, అధ్యయనం చేద్దాం, విశ్లేషిద్దాం, అనాలిసిస్ చేసే ప్రక్రియలో అంతర్భాగంగా ఈరోజు కార్యక్రమానికి ఫాలో కాండి. ఆదాని పేరుతో దేశాన్ని దోచుకుంటున్న దేశాన్ని దోచుకుంటున్నది మోడీ నేనంటూ ఆదాని పేరుతో ఆదాని పేరుతో దేశాన్ని దోచుకుంటున్న మోడీనే అని అంటూ అందుకని మోడీని మోదాని అన్నారు. చూడండి, ఒక చిత్రమైన ఆ ఈరోజు వ్యాసం. ఈ వ్యాసకర్త ఈ వ్యాసకర్త అత్యంత విజ్ఞానవేత్త, శాస్త్రవేత్త, ప్రఖ్యాత వ్యాసకర్త డాక్టర్ దేవరాజు మహారాజు గారు. వీరు ఇక్కండి కాదండి, ఎంత గొప్ప గొప్ప విషయాలు ఎంత భూగోళం మీద డ్రిల్లింగ్ వేసినట్టే చేస్తూ ఉంటారు. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు విజేత ఈ శాస్త్రవేత్త, జీవశాస్త్రవేత్త మెల్బోర్న్ నుంచి ఆస్ట్రేలియా దేశంలో ఉన్నప్పుడు కూడా ఆస్ట్రేలియా దేశంలో ఉన్నప్పుడు కూడా మన తెలుగు ప్రజానికాన్ని మన తెలుగు ప్రజానికాన్ని చైతన్యవంతం చేసేందుకు ఎప్పటికప్పుడు అది మతమౌఢ్యం మీద కానీ, సమైక్యత భావజాలంతో కానీ, ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమాన్ని ఉరుకులెత్తించే రీతిలో చేయడాలు కానీ, నిద్రిస్తున్న జనాల్ని తట్టి మేల్కొలిపే ముందున్న మహాప్రపంచం మరో ప్రపంచం పిలుస్తుంది, పదండి ముందుకు, పదండి త్రోసుకు, పోదాం పోదాం అంటూ తన కలం బలం ద్వారా తన కలం అక్షరాలే ఆయుధాలుగా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు సముద్రాల ఆవలున్నా ఎన్ని వేల కిలోమీటర్ల దూరున్నా మనల్ని చైతన్యపరుస్తున్న ఈ మహానుభావుడు దేవరాజు మహారాజు గారికి, డాక్టర్ దేవరాజు మహారాజు గారికి జయ జయలు పలుకుతూ ఆయన వ్యాసాన్ని చూద్దాం ఇప్పుడు. అధ్యక్ష మహోదయ, నేను ఈ మధ్య ఒక బీజేపీ అగ్రనేతతో మాట్లాడడం జరిగింది. <laughs> మా మధ్య చాలాసేపు సుదీర్ఘంగా చర్చ జరిగింది. ఆ వివరాలు తెలుసుకుంటే ఇప్పుడు ఇప్పుడు మీకు సభలోని వారందరికీ రోమాలు నిక్కబడుతాయి, కళ్ళు బయలు గమ్ముతాయి. అయినా ఆయన నన్ను ఒక ప్రశ్న అడిగాడు, కేజ్రీవాల్జీ మీకు ఏమనిపిస్తుంది, మోడీజీ ఆదానికి ఎందుకంతగా మేలు చేస్తున్నాడు అని నేను అన్నాను. వాళ్ళిద్దరు మంచి మిత్రులు కదా, అందుకని మిత్రునికి సహాయపడుతున్నాడని చెప్పాను. ఓ అంతేనా, అంతే అనుకుంటున్నారా అని ఆయన చిన్నగా నవ్వుకుంటూ ఇంకా ఇలా అన్నాడు, మోడీజీ ఇంతవరకు ఎవరికి ఎవ్వరికి <laughs> ఆయన చెప్ ఆయన చెప్తున్న మాటలకు నేను ఆశ్చర్యపోయాను, నాకు నమ్మశక్యంగా అనిపించలేదు. అందుకే అన్నాను, మోడీజీకి అంత డబ్బు ఎందుకు, కుటుంబమే లేనోడు అంత డబ్బు ఏం చేసుకుంటున్నాడు పాపం. సనాతన సారథి, సనాతన సారథి అండి. సనాతన ధర్మం ప్రకారం బాల్య వివాహాలు చేసుకోవడం ధర్మబద్ధం. అరే బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత ఇక్కడ ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమ భావాలతోటి స్త్రీ సంక్షేమాన్ని కోరుకునే అభ్యుదయ కాముకలతోటి పోరాటాలు జరిగితే బాల్య వివాహాలని రద్దు చేసిండ్రు. రద్దు చేసిన కాక సనాతన సా సనాతన ధర్మానికి విరుద్ధంగా అగ్ని సాక్షిగా పెళ్లాడిన మన <laughs> డాడీ మమ్మీని వదిలిపెట్టడం ఇది ధర్మమా? సనాతన ధర్మమా అధర్మమా చెప్పండి. అమ్మకే మా మమ్మీకే ఏమి చేయను మోడీ, మా మమ్మీకి ఏం చేయను మోడీ పాపం కాదు కేజ్రీవాల్జీ. అది దాహం, ధనదాహం, అదొక పిచ్చి, అదొక మైకం, దానికి హద్దే ఉండదు. దానికి అలవాటు పడిన వాడు వెనక్కి తగ్గడు, విచక్షణ శక్తి కోల్పోతాడు. ప్రపంచంలోని ధనవంతులంతా ధన సంపాదనలో ఇంకా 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 ఎందుకు తాపత్రయపడుతున్నారో, సామాజిక సేవ కార్యక్రమాలు ఎందుకు చేపట్టడం లేదు? ఒక్కసారి ఒక్కసారి పాల్గొనాలి. అధ్యక్ష మహోదయ, నేను ఈ మధ్య ఒక బీజేపీ అగ్రనేతతో మాట్లాడడం జరిగిందో. మా మధ్య చాలాసేపు సుదీర్ఘంగా చర్చ జరిగింది. ఆ వివరాలు తెలుసుకుంటే ఇప్పుడు మీకు సభలోని వారందరికీ రోమాలు కబడుస్తాయి, కళ్ళు బయలు గమ్ముతాయి. ఆయన నన్ను ఒక ప్రశ్న అడిగాడు, కేజ్రీవాల్జీ మీకేమనిపిస్తోంది, మోడీజీ ఆదానికి ఎందుకంత మేలు చేస్తున్నాడో అని. నేను అన్నాను, వాళ్ళిద్దరు మంచి మిత్రులు కదా, అందుకని మిత్రునికి సహాయపడుతున్నాడు అని చెప్పాను. ఓ అంతేనా, అంతే అనుకుంటున్నారా అని ఆయన చిన్నగా నవ్వుకుంటూ ఇంకా ఇలా అన్నాడు, మోడీజీ ఇంతవరకు ఎవరికి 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 ఏమి చేయలేదు, తన భార్యకి ఏమి చేయలేదు, సొంత తల్లిని ఆదుకోలేదు, గుజరాత్లో ఉండే సోదరుడికి ఇంకా ఇతర కుటుంబ సభ్యులకు బంధువర్గానికి ఎవరికి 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 ఏమి చేయలేదు. అంతేకాదు, ఆయనకు రాజకీయ భిక్ష పెట్టిన రాజగురుకే <laughs> ఏ యహ యహ రాజకీయ గురువు రా ఆయన రాజకీయ గురే కాదు, ఎల్కే అద్వానికి కూడా అమ్మో అమ్మో మాటల మాయల ఫకీరు మన తెలుగు బిడ్డ, తెలుగు బిడ్డకి వెంకయ్యనాయుడుకు కూడా ఏమి చూపెట్టిండు నాయనో నాయన. అంతే కదా, ఆయనకు రాజకీయ భిక్ష పెట్టిన రాజగురుకి ఏమి చేయలేదు. అలాంటప్పుడు ఒక స్నేహితుడి కోసము నియమ నిబంధనలు పక్కకు పెట్టి ఇంత పెద్ద మొత్తంలో సహాయం మీద సహాయం మళ్ళీ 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 ఎందుకు చేస్తున్నాడు అని ఎప్పుడైనా ఆలోచించారా? ఆలోచించి చూడండి అంటూ కొద్దిసేపు అడిగాడు. సొంత వాళ్ళను కూడా అశ్రద్ధ చేసి ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకున్న ఈ రోజులో ఎవరైనా ఒక స్నేహితుడి కోసం దేశాన్ని తాకట్టు పెట్టే పరిస్థితి తీసుకొస్తాడా అని ఆయనను మళ్ళీ ప్రశ్నించాడు. యహ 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 యా మోడీ సనాతన సారథి, సనాతన ధర్మాన్ని తూచా తప్పకుండా ప్ర పాటించే ఓ ఉపాస కన్నీటి ఆ దీక్షలతో చేసే వీరు బాల్య వివాహం అనేది సనాతన ధర్మమా కాదా? బాల్య వివాహానికి వ్యతిరేకంగా, మనుధర్మ శాస్త్రానికి వ్యతిరేకంగా సనాతన ఆచారాలు వ్యవహరించే వాళ్ళతోటి యుద్ధం యుద్ధాలు చేసి భారత సమాజంలో ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమ భావాలతోటి స్త్రీల హక్కుల కోసం కోర కొట్లాడితే వాళ్ళని బహిష్కృతులు చేసి కొట్టి కొట్లాడి చేసి చంపి నానా రకాలు చేస్తే బ్రిటిష్ వాడు సహ సహకారంతో బాల్య వివాహాలని రద్దు చేస్తే ఆ బాల్య వివాహాన్ని నేను చేసుకునేను అనే మోడీ సనాతన ధర్మాన్ని తప్పినవా లేదా? అగ్ని సాక్షిగా వేద మంత్రోచ్చరణలతోటి ఒక ఆడ తల్లినే మా మమ్మీనే వదిలిపెట్టిన మోడీ, నువ్వు ఎవరికేం చేస్తున్నావు? ఎవరికేం చేస్తున్నావు? ఇంతమంది తాలిబొట్ల గురించి మాట్లాడే ఓ నరేంద్ర మోడీ, మా మమ్మీ తాలిబొట్టు గురించి నువ్వు మాట్లాడేవెందుకో? అయితే మరి విషయం ఏమిటో మీరే చెప్పండి అని అడిగాను. నాకేం అర్థం కాక ఆయన చెప్పడం కొనసాగించాడు. కొంచెం సీరియస్గా ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చింది, నాలుగు వైపులా చిత్కారాలు వినిపించాయి, అదాని గ్రూప్ కుప్పకూలింది, ఇది అందరికీ తెలిసిన విషయమే. మోడీజీ ఎంతటి స్వార్థజీవి అంటే వారి మధ్య కేవలం స్నేహబంధమే అంటే ఒక్క నిమిషంలో నాకు అతనితో అంటే ఆదానితో అవసరమే లేదని చెప్పి పక్కన పెట్టేవాడు. కానీ అలా జరగలేదు. కారణం ఏమిటి? ఇప్పటికే ఇప్పటికే ఆయనకు వెన్నుదన్నుగా ఉంటున్నాడు. ఒక్కసారి ఆదానికి డబ్బులు ఇవ్వండి అని ఎస్బీఐతో చెప్తున్నాడు. ఈరోజే పత్రికలో వార్త వచ్చింది, పిఎఫ్ వారికి కూడా డబ్బులు ఇవ్వమని చెప్పాడట. అంటే ఆదానికి డబ్బులు ఇచ్చి కాపాడండి అంటూ కాపాడంటూ మొత్తం ఏజెన్సీ అన్నింటినీ పురమాయిస్తున్నాడు. ఎందుకో ఏ రాజకీయ నాయకుడు అలా చేయలేడు. తనకు అప్రతిష్ట పాలు చేస్తుందన్న మరుక్షణమే అలాంటి వారిని దూరం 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 పెడతారు. ఎవడో మునిగిపోతున్నాడంటే ఏ రాజకీయ నాయకుడన్నా ఎందుకో పని కట్టుకొని అన్ని వైపుల నుండి అన్ని రకాలుగా సహాయపడతాడో do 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 do. కొద్దిపాటి ఇంగిత జ్ఞానం ఉన్నవారికైనా విషయం అర్థమవుతుంది అని అన్నాడు ఆ బీజేపీ నేత. అవును, అందులో ఇంకా ఏదో విషయం దాగుందన్నాడు. నాకు అనిపించింది, అందుకే నేను అన్నాను నిజమే కదా, మరి మోడీజీ ఎందుకు అలా అలా చేస్తున్నాడో నాకైతే అర్థం కావడం లేదు. ఘోరంగా నష్టపోయి కూలిపోయే వారికి ఏ రాజకీయ నాయకుడైనా ఎందుకు సహాయపడతాడు? అసలు విషయం ఏమిటో చెప్పండి అని అడిగాను కొంచెం ఉత్సాహంతో. అసలు విషయం ఏమిటంటే బయటకు చూపించేది అదానినే, లోపల లోపల ఉన్నది మోడీజీనే అన్నాడు. అరే అదేలా నా ఉత్సాహత పెరిగింది. ఇట్లా చింపి చూపెడితే, గుండె చింపి చూపెడితే శ్రీరామచంద్ర మహాప్రభు కాదు, చూడండి ఏమేం కనిపిస్తుండో. బయట ప్రపంచాన్ని కాదని చూపిస్తున్నాడు, కానీ లోపల ఆ డబ్బులన్నీ మోడీవే. మోడీ నుండి పది పదిహేను ఇరవై శాతం కమిషన్ తీసుకొని పనిచేసే ఫైనాన్షియల్ మేనేజర్ ఆదాని. అంతే, ప్రపంచ ఐశ్వర్యవంతుల జాబితాలో ఆదాని పేరు రెండవదిగా ప్రకటించినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, ప్రపంచంలో అత్యంత ధనవంతులో మోడీ రెండో వాడిగా పిలి నిలిచాడు అని. రేపొద్దున అధికారంలో కోల్పోయి జేపీసీఈడి సిబిఐ వీళ్ళతో విచారణ జరిపితే గనక దొరికిపోయేది ఆదాని కాదు మోడీనే. నిండా మునిగేది ఆదాని కాదు మోడీనే. ఆదాని దివాలా తీశాడంటే మోడీజీ దివాలా తీశాడనే అర్థం. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలని మార్క్స్ మహనీయుడు ఎప్పుడో చెప్పాడు. <laughs> అయ్యా మోడీ మోడీ మా డాడీ, నువ్వు రాజకీయాల కోసమే ఉండేదైతే, ప్రజల కోసమే ఉండాలైతే
సిక్స్ సిక్స్ ప్లే చేయండి వీడియో.
సిక్స్ ఆలోచించండి. ధనదాహం నెత్తికెక్కిన వాడు ఒక పిచ్చివాడిలా ప్రవర్తిస్తాడు. ఎన్ని అనైతిక కార్యక్రమాలకైనా సిద్ధపడతాడు. ఏది ఏమైనా కానివ్వండి, వ్యక్తిగతంగా తన స్వార్థం తాను చూసుకుంటాడు అని ఆ బీజేపీ అగ్రనాయకుడు చేసినప్పుడు నాకు ఒక కొత్త విషయం తెలిసినట్లయింది. నమ్మక తప్పలేదు. ఆయన చెప్పిన మా కోణంలో ఆలోచిస్తే నిజమే, మోడీజీ ఈ పదేళ్లలో అలాంటి నైతిక కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇచ్చాడని అనిపించింది. అయితే మోడీ ప్రపంచ ధనవంతులు అక్రమంగా మొదటివాడిగా నిలవాలని తాపత్రయపడుతున్నాడా? అమ్మా, నా పరిస్థితి గమనించి ఆ బీజేపీ అగ్రనేత మరికొంత వివరంగా చెప్పసాగాడు. గుడ్లప్పగించి వినడం నా వంతైంది. అధ్యక్ష మహోదయ, ఆయన ఇలా చెప్పాడు, కేజ్రీవాల్జీ, ఆ మధ్య మోడీజీ శ్రీలంకకు వెళ్ళారు, మీకు గుర్తుంది కదా. శ్రీలంక రాష్ట్రపతి రాజపక్స రాజపక్సను కలిసి అక్కడి విండో ప్రాజెక్టును బలవంతంగా ఆదాని గ్రూపుకి ఇప్పించి వచ్చాడు. ఆ స్థాయి నేతలు ఎవరైనా అంతగా దిగజారి మీ ప్రాజెక్టును నేను చెప్పిన వారికి ఇవ్వండి అని ప్రాధేయపడరు. కానీ నైతికత స్థాయిని హోదాను మరిచిన మోడీ దేశ ఉన్నతిని కూడా లెక్క చేయకుండా రాజపక్స దగ్గరే దేబరించి వెండు ప్రాజెక్టు ఆదానికి ఇప్పించి వచ్చాడు. అంటే ఏమిటి లోపాయికారిగా ఆ ప్రాజెక్ట్ తానే తీసుకున్నాడు. ఈ విషయం ఎలా బయటకు వచ్చింది అంటే, శ్రీలంక పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ అక్కడ విద్యుత్ బోర్డు చైర్మన్ విచారిస్తున్నప్పుడు అసలు విషయం బయటపడింది. మోడీ బలవంతం మీద రాజపక్స చెప్తేనే తను ఆ ప్రాజెక్ట్ ఆదాని గ్రూప్కి ఇవ్వాల్సి వచ్చిందని ఆయన అన్నాడు. ఇక బంగ్లాదేశ్ వారికి విద్యుత్ కావాల్సి వచ్చింది. పదిహేను వందల మెగావాట్స్ విద్యుత్ ఇరవై ఐదు ఏండ్ల కొరకు మోడీజీ ఆ ప్రాజెక్టు కూడా ఆదానికి ఇప్పించాడు. అంటే తన ఖాతాలో వేసుకున్నాడని అర్థం. మోడీజీ ఇజ్రాయెల్ వెళ్ళాడు. ఇజ్రాయెల్తో మన దేశానికి రక్షణ సంబంధమైన కొనుగోళ్లు ఉన్నాయి. ఆ వ్యాపారం అంతా మోడీ ఆదానికి ఇప్పించాడు. అంటే తనకే ఇప్పించాడు అనుకున్నాడా? రెండు మూడేళ్ల క్రితం దేశంలోని ఆరు విమానాశ్రయాలను ప్రైవేట్ పరం చేయడానికి వేలమేశారు. అందులో ఉన్న ముఖ్య నిబంధనలు ఏమిటంటే ఎయిర్ పోర్ట్ నిర్వహణలో అనుభవం ఉన్న వారే వేలం పాటలో ఉండాలని అని ఉంది. అయితే చివరి క్షణంలో ఆ నిబంధన తొలగించి ఎయిర్పోర్ట్ నిర్వహణలో ఏ ప్రభుత్వ సంబంధం లేని ఆదానికి వాటిని అప్పగించారు. అంటే ఏమిటి, ఎయిర్పోర్ట్ నిర్వహణ ఏమాత్రం తెలియని మోడీ వాటిని వాటిని తీసుకున్నాడు. ఏ ప్రభుత్వమైనా ఆయా శాఖలో అనుభవం ఉన్న వారిని ఎన్నిక చేసుకుంటుంది. కానీ మోడీ ప్రభుత్వంలో అధికారం ఇలా దుర్వినియోగమైంది. కొంచెం ఊపిరి తీసుకొని అగ్రనేత మళ్ళీ ప్రారంభించాడు. నా చెవులను నేను నమ్మలేకుండా వింటూ కూర్చున్నాను. కేజ్రీవాల్ మీకు తెలుసా, నవంబర్ ఇరవై ఒకటి నుంచి దేశంలో విమానాశ్రయాలలో జరిగే వ్యాపార లావాదేవీల్లో ముప్పై శాతం డబ్బు ఎవరికి పోతుంది అంటే ఆదాని పేరుతో మోడీ జేబులోకి పోతుంది. ఈడీ, సిబిఐ వంటి తుపాకులు గురిపెట్టి బెదిరించి ఫ్యాక్టరీలు లాక్కుంటున్నది ఎవరి కోసమో కాదు, మోడీ తన సొంతానికే. పది అక్టోబర్ ఇరవై రెండు వేల పద్దెనిమిది కృష్ణపట్నం ఎయిర్పోర్ట్ మీద ఇన్కమ్ ట్యాక్స్ సోదాలు నిర్వహించి ఆదాని పేరు చెప్పి దాన్ని మోడీ సొంతం చేసుకున్నాడు. పది డిసెంబర్ రెండు వేల ఇరవై ఏసీసీ అంబుజా సిమెంట్ ప్లాంట్స్ మీద ఏడీ, సిబిఐ, IT సోదాలు నిర్వహించి క్రమంగా వాటిని ఆదాని పేరుతో మోడీ తన ఖాతాలో చేసుకున్నాడు. ఇకపోతే ముంబై విమానాశ్రయం ఇరవై జూలై రెండు వేల ఇరవైన దాని యజమాని జీవికే మీద సోదాలు నిర్వహించారు. ఒకటే బెదిరింపు, ఇచ్చేసి వెళ్ళు లేదా జైలుకెళ్ళు కూర్చో అని. అలా కంపెనీలు, ఫ్యాక్టరీలు, విమాన విమానాశ్రయాలు అన్నింటికీ అదే దౌర్జన్యం. తలకు తుపాకీ గురిపెట్టి ఇస్తావా చస్తావా అన్న విధంగా మోడీ దౌర్జన్యం నిరాఘాటంగా సా వస్తుంది. కేజ్రీవాల్జీ అర్థమవుతుందా? అర్థమవుతుంది కదా. ఇంకా చెప్పండి, మోడీ అవినీతికి కొత్త దారులు ఎలా వే వేశాడో. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఒక విచిత్రమైన ఆదేశం జారీ చేసింది. ప్రతి రాష్ట్రం తమ పవర్ ప్లాంట్కు అవసరమయ్యే పది శాతం ఇంపోర్టెడ్ కోల్, విదేశీయ బొగ్గు ఆదా నుంచి కొనుగోలు చేయాలని ఆర్డర్ సారాంశం. అవసరం ఉన్నా లేకున్నా తప్పక కొనాలని ఆదేశించింది. చూసుకోండి, ఇక్కడ సింగరేణి కాలేజ్ బొగ్గుండి అత్యంత చౌకగా ఉంటే ఆస్ట్రేలియా నుండి తీసుకొచ్చి అత్యంత ఖరీదుకి అమ్మించే రీతిలో చేసిందన్నాడు. దేశంలో దొరికే బొగ్గు టన్నుకు రెండు వేలు అయితే విదేశాల బొగ్గు ఇరవై వేల ఇరవై వేలు అంటే పది రెట్లు ఎక్కువ ధర పెట్టి తప్పనిసరిగా మోడీ ఆదాని బొగ్గు కొనాల్సి ఉంటుంది. ఆయన దేశానికి ప్రధాన నియంత, దౌర్జన్య వ్యాపార, దేశానికి ఇంతకంతే వంచించే నేత మనకు అవసరమా? బొగ్గు విలువలు ఏ ప్రైవేటు కంపెనీ దగ్గర ఉండకూడదని, కేవలం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో ఉండాలని లోగడ సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. దానికి విరుగుడు మోడీ కనుక్కున్నాడు. నాలుగు వేల కేలరీల కన్నా తక్కువ ఉన్న బొగ్గు రిజెక్టెడ్, నాణ్యత లేనిదని ఆదాన్ని ఉచితంగా అప్పగించాడు. అంటే తనకేమో పంపించుకున్న పంపించుకున్నాడు. అసలైతే ఇదంతా నాణ్యత గల బొగ్గు అధికార దుర్వినియోగంతో రిజెక్టెడ్ అని చెప్పి ఉచితంగా కాజేయడం అన్నమాట. ఆ రకంగా ఈ దేశ ఖజానా నుంచి రెండు వేల ఎనిమిది వందల కోట్ల మోడీ లాగేస్తున్నాడు. రెండు వేల పద్నాలుగు ఆదాని మోడీ ఆదాయం యాభై వేల కోట్లయితే ఏడేళ్ల తర్వాత పదకొండు పాయింట్ నాలుగు లక్షల కోట్లు అయ్యింది. ఇక చెప్పండి ఆ దేశభక్తులరా, దేశభక్తులారా వింటున్నారా? బొగ్గుట్ట నేను గన్నా నన్ను గన్నా బొగ్గుట్ట సింగరేణి కాలేజ్ ఎంప్లాయ్ మా అమ్మ, మా నాన్న, మా మా బంధువులంతా. నేను బొగ్గుట్ట బిడ్డని. బొగ్గు బావిలో పోవాలంటే తల్లి గర్భంలో పోయినట్లే మళ్ళా మళ్ళీ వచ్చేది గ్యారుంటుంది. ఎప్పుడు కుప్పగూలుద్దో, ఎప్పుడు ప్రేగులు మాంసం మొత్తం నుజ్జు నుజ్జావి. అవసరమైతే ఒక్కోసారి అట్లనే సమాధి కాబ కాబడుతుంది. బొగ్గు కుప్పల దిబ్బలలో బాంబు వెలిసి కూలిపోతుంది. కొన్ని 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 ధూ ఊరంతా కూలిపో వాడిని తీయాలంటే కోట్ల రూపాయలు ఖరీదవుతుందని ఒక కోటి రూపాయలు ఇచ్చి వదిలేసుకుంటాం. బయట ఆ రీతిలో కష్టపడి ఎవడన్నా బొగ్గు అంటేసి బొగ్గుపోయి అంటేసి ఇళ్ళల్లో మేము వంట చేసుకునేది చిన్నప్పుడు. ఆ బొగ్గు ఎవడన్నా బొగ్గు కార్మికుడు తీసుకొని వస్తే పోలీసు వాళ్ళు సింగరేణి కాలేజు సెక్యూరిటీ గార్డు తీసుకుపోయి కొట్టి కొట్టి జైల్లో పడిస్తారు. అరే చట్టం ఉన్నదే, బొగ్గు ఎవడు సొత్తు కాదని చట్టం ఉన్నా చట్టాన్ని ఆదానికి చుట్టం చేసి ఆదాని మోదాని ఇద్దరు చుట్టమయ్యి ఈరోజు ప్రపంచంలో ప్రపంచంలో అత్యున్నత విలువ కలిగిన బొగ్గు సంపద భారతదేశంలో సింగరేణి కాలేజీ దగ్గర మొదలు పెడితే ఛత్తీస్గఢ్లో కూడా అడవి బిడ్డలు అక్కడ ఎల్లగొడతా ఉంటే వాళ్ళని ఎల్లగొట్టకపోతే పోకపోతే వీడు క్రైస్తవుడు, వీడు చర్చిలు పెడుతుండు అని భారతీయ జనతా పార్టీ బజరంగ్ దళంలో విశ్వ హిందూ పరిషత్తుల్లో వీళ్ళంతా యాభై అరవై మంది పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొని పాస్టర్లు నడుములు కాళ్ళు చేతులు ఇరగొట్టే భయపెట్టి మొత్తం బయటికి వెళ్ళగొడతారు, నిర్దాక్షిణంగా చంపేస్తారు. అక్కడ మసీదులు కూల్చేస్తారు, అక్కడ మందిరాలను కూల్చేస్తారు, చర్చిలను కూల్చేస్తారు. దీని వెనుక జై బోలో భారత్ మాతాకి జై, జై బోలో శ్రీరామ్జీకి జై, జై బోలో రామచంద్రమూర్తికి జై. ఇదా రామచంద్రుడు చెప్పింది, ఇదా భారతమాత చెప్పింది, అడుగు బిడ్డలు ఎల్లగొట్టమనేది చెప్పిందా? ఎవడి కోసం ఎల్లగొడుతుంది? ఆదాని కోసం, ఆదాని కోసం, మోదాని కోసం ఎల్లగొడుతుండ్రు. ఈ విషయాలంతా అర్థం చేసుకోవాలా. ఎంత నటనమయంగా నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ ఎంత నటనమయంగా ఇన్ని రోజులు ప్రవర్తించిండు. ఇప్పుడు గత్యంతరం లేక అసలు బుద్ధి మొత్తం బయట పెట్టేసిండు రాజస్థాన్లో. కబడ్దార్ అందరు గమనంలో పెట్టుకోండి.
నిన్నెవడు ఏమన్నా నెత్తురు మరుగుతదన్నా నెత్తుటి బంధాల కన్నా నువ్వు మా ప్రాణ బంధానివి అన్నా, మా గుండెలో ధైర్యం నువ్వే అన్నా, నువ్వుంటే ఏ కష్టం రాదో అన్నా, ఈ గడ్డ వెలిగేదే నీతో అన్నా.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.